Hi hello everyone, welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏంటి అంటే స్వీట్ పాయసం అన్నమాట. సో మనకి బయట అన్ని రకాల స్వీట్స్ దొరుకుతాయి, కానీ ఒక పాయసం మాత్రం చక్కగా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి, అది తప్పనిసరి. సో నేను ఈ పాయసం చేయడానికి కండెన్స్డ్ మిల్క్ని యూస్ చేస్తున్నాను. చక్కెర బదులుగా ఈ కండెన్స్డ్ మిల్క్ని యూస్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, కాస్త క్యారమలైజ్గా బాగుంటుందన్నమాట కండెన్స్డ్ మిల్క్ అనేది. సో పాయసం అనేది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి చేస్తే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్దాం. నేను వచ్చేసి ఒక కప్పు సేమియాకి 3 కప్పులు పాలు తీసుకుంటున్నాను. 2 కప్పుల నీళ్ళు యాడ్ చేస్తాను. మొత్తం 5 కప్పులు అనమాట. 1:5 రేషియో అనమాట. సో ఈ 3 కప్పుల పాలని స్టవ్ వెలిగించేసి ఫస్ట్ కాగబెట్టేసుకొని ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకుంటే చాలు, మరీ చిక్కగా కాగబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు పక్కకు దించేసుకొని ఇదే స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ వేసేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను వచ్చేసి బాదమును, కాజు, ఆ తర్వాత కిస్మిస్ తీసుకున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అదే గీలో ఈ సేమియా అన్నమాట. ఇది 100 గ్రామ్స్ ఉంది. సో ఈ సేమియాని యూస్ చేస్తున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఫ్రై చేయడం వల్ల సేమియా అనేది ఒక్కదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది పాయసం రెడీ అయిన తర్వాత కూడా. సో ఇప్పుడు ఇందులో 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్తో 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ వాటర్ వేసుకొని సేమియాని ఒక 60% వరకు కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్లో కుక్ చేస్తేనే సేమియా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. డైరెక్ట్గా పాలు యాడ్ చేస్తే సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. సో ఇప్పుడు ఇలా కుక్ అయింది కదా, చూసుకొని ఇప్పుడు మనం ఇందులో పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాలంతా యాడ్ చేసేసి ఉండలు లేకుండా నీట్గా బాగా కలిపేసుకోవాలి. సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా దీన్ని బాగా కలిపేయాలన్నమాట. ఇట్లా మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఈ పాలు మొత్తం బాగా చిక్కబడే వరకు బాగా బాయిల్ అవనివ్వాలి. సేమియా అనేది పాలల్లో కూడా ఉడకాలన్నమాట. పాలు ఇంకా కాస్త దగ్గరికి పడాలి.
మీకు నేనైతే 1 కప్ సేమియాకి పాలు నీళ్ళు రెండు కలిపి 5 కప్స్ తీసుకున్నా, అంటే 1:5 అనమాట. మీకు ఇంకా పలుచగా కావాలి అంటే 1:6 కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. అయితే చిక్కబడకుండా చూసుకోవాలి, తక్కువ కాకుండా చూసుకోవాలి. వాటరు పాలు అనేది అది ముద్దగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపి ఈ డ్రై ఫ్రూట్స్ కూడా కొద్దిసేపు ఇందులో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 వరకు ఇలాచి తీసుకొని లైట్గా క్రష్ చేసి ఇందులో వేసేసాను. దగ్గర పడిపోయిందనమాట, ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. ఇట్లా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము కండెన్స్డ్ మిల్క్ అనేది వేసేయాలన్నమాట. ఈ కండెన్స్డ్ మిల్క్ మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే అంత కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు, బాగుంటుంది. సో చక్కెర వేయకుండా మనము ఈ కండెన్స్డ్ మిల్క్ అనేది వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా మొత్తాన్ని వేసేస్తున్నాను. వేసేసి కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఎక్కువసేపు బాయిల్ అయిందంటే మళ్ళీ తిరిగి అది ముద్దగా తయారైపోతుంది అనమాట. కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఒక 3 to 4 minutes మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్ అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో రెడీ అయిపోయింది, డిష్ అవుట్ చేసేసుకున్నాం. అంతే, మన పాయసం రెడీ అన్నమాట. సో కండెన్స్డ్ మిల్క్ యూస్ చేసి చేస్తే పాయసం ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. Okay, thanks for watching. Bye bye.